గోవర్ధన్ శాస్త్రి గారు మానవుడు సంకల్పమయుడు, అందుచేత సంకల్పముల యొక్క నిశ్చయము కలవాడుగా ఉండవలెను. మొదట మన సంకల్పములు శుభములుగా ఉండవలెను, ధర్మముతో కూడుకున్నదిగా ఉండవలెను, ఇతరులకు మేలు మరియు ప్రకృతికి నష్టము కలిగించకుండా కూడనిది కావలెను. విద్వాంసులు అశుభ సంకల్పములు చేయరు, ఎప్పుడు సదా శుభ సంకల్పములనే చేస్తారు వారు. మనము ప్రపంచము ఇచ్చినటువంటి ఈ ఈశ్వరీయ శక్తుల ద్వారా ఉన్నతి పొందించు శుభ సంకల్పములు గలవారము అగుటకు పట్టుదల గలవారము కావలెను. ఆ సంకల్పములు కేవలము శుభములవే కాక బలము కలవి కూడా కావలెను. ఇవియే విరోధక శక్తి చేతను అణచబడినవిగా ఉండవలెను. మరియు ఏ ఆటంకములు లేక సఫలములు కావలెను. ఈ సంకల్పములు మంచితనమునకు విరోధమైనవి కారాదు. గొప్ప గొప్ప సత్య సిద్ధాంతములకు భిన్నములు కారాదు. నేటి నుండియే, ఈ క్షణము నుండియే శుభము బలము గల సంకల్పములు కలవారము కావలెను. దాని వలన జగత్తును శాసించు దేవతల అనుకూల్యతచే ఎల్లప్పుడూ అభివృద్ధి చెందుచు జీవనమును కొనసాగింతుముగాక. మరియు ప్రతిదినము మాకు ప్రమాదరహితమగు రక్షకములు అగుగాక. నేడు సమాజంలో ఏ చోటనో ఏ కార్నర్లనో రకరకాల అరాచక శక్తులు వారు మంచి వాళ్లపై చేస్తున్నటువంటి అఘాయిత్యాలు చూస్తుంటే మనకు చాలా నష్టము వాటిల్లుతున్నది. అందుకు గత దశాబ్ద కాలము నుండి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పరిపాలిస్తున్నారు, చక్కగా పాలిస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు. సనాతన ధర్మం వైపు మనందరినీ నడిపించే ప్రయత్నము వారు కొనసాగిస్తున్నారు, ఇంకా కొనసాగిస్తారు. అందుచేత మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి సంకల్పము గొప్పది. అబ్కీ బార్ 400 పార్, ఇది మనందరి కర్తవ్యము. ఆయన శంఖం పూరించిండు, మనందరము కలిసి ఆయన వెనకాల ఉండి, వెన్నుతట్టి ఉండి ప్రతి ఒక్కరి మానవాళికి మనము వారి ఓటు ఏదైతే అమూల్యమైన ఓటు ఉందో బీజేపీకి వేయాలని చెప్పి కూడా మనం కోరుకుంటూ ప్రచారం చేస్తున్నాము. బస్సులల్లో కానీ, ట్రైన్లల్లో కానీ, ఎక్కడ సత్సంగాలల్లో కానీ శుభకార్యాలలో కానీ మనం అందరం చేస్తున్నాము. ఇదే సంఘటితమై మనం గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆ పరమేశ్వరుడు ఆ నరేంద్ర మోదీ గారికి మనందరినీ కూడా చల్లగా కాపాడాలని చెప్పి కూడా కోరుకుంటూ నా వానికి విరామం తెలుపుతున్నాను.
ఈ భావం.